హాయ్ అండి, నేను మీ Bhimavaram Dhanaraju అండి. మాది ఇమిటేషన్ జ్యువెలరీ అని ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదండి. ఈరోజు ఫంక్షన్కి అయితే వెళ్ళాలండి, రిసెప్షన్కి అయితే వెళ్ళాలండి. ఈరోజు రిసెప్షన్కి వెళ్ళే టైంలో బెల్ట్లు అయితే టూ డేస్ ముందు హైదరాబాద్ నుంచి అయితే ఆర్డర్ చేశానండి. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఫోన్ చేశారు. స్టాక్ అయితే తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్ దగ్గరికి అయితే వెళ్ళానండి. తీసు ట్రాన్స్పోర్ట్ నుంచి అయితే స్టాక్ అయితే స్టోర్కి అయితే తీసుకొచ్చానండి. తీసుకొచ్చిన తర్వాత పార్సల్ అయితే ఓపెన్ చేసి అవి వాటి బెల్ట్స్తో పాటు లాక్స్ కూడా సేల్ బాగుంటుందండి. అవి కూడా సపరేట్ చేసి బెల్ట్లు స్టా మన లాక్స్ నీట్గా షాప్లో అయితే సర్దేయడం జరిగింది. జరిగిన తర్వాత రిసెప్షన్ టైం అవుతుందని రిసెప్షన్ కాడికి బయలుదేరామండి. ఇక్కడి నుంచి భీమవరం నుండి మనకి విలేజ్కి వెళ్ళడానికి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే దూరం అయితే ఉంటుందండి. ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళానండి. న్యూ కపుల్స్ మీద అక్షంతలు అయితే వేసి ఆశీర్వదించానండి. తర్వాత లంచ్ అయితే పెట్టారండి. ఈరోజు ఫ్రైడే కదండి, నాన్ వెజ్ పెట్టారు. నాన్ వెజ్ తినలేదు, వెజ్ అయితే తిన్నానండి. పక్కన స్వాతి ఆర్కెస్ట్రా ఆర్కెస్ట్రా కూడా పెట్టారండి. ఆ ఆర్కెస్ట్రా కూడా చూసి కొంచెం చూసి వచ్చానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you friends.